అందరికీ నమస్కారం. దుబ్బాక మున్సిపాలిటీకి పదిహేను కోట్ల రూపాయలు అభివృద్ధి కోసం శాంక్షన్ చేయడం జరిగింది. మరి నిధులు శాంక్షన్ చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి మరియు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అయిన గడ్డం వివేక్ వెంకటస్వామి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఖచ్చితంగా దుబ్బాక నగర పంచాయతీకి అభివృద్ధి గతంలో చేసింది కాంగ్రెస్ పార్టీ. మరి రాబో రోజుల్లో కూడా అభివృద్ధి చేసేది కాంగ్రెస్ పార్టీ. మరి పదిహేను కోట్ల రూపాయలు దుబ్బాక మున్సిపాలిటీ రావడం చాలా సంతోషకరం. మరి త్వరలోనే దుబ్బాక గ్రంథాలయానికి మరియు స్పోర్ట్స్ స్టేడియం కూడా నిధులు రాబోతున్నాయి. ఖచ్చితంగా కాంగ్రెస్ అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే కాంగ్రెస్. మరొకసారి గౌరవ ముఖ్యమంత్రి గారికి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు.